నా పరిస్థితులతో నువ్వు మాట్లాడావు, వందనాలు యేసయ్యా. నా బ్రతుకుతో నువ్వు మాట్లాడావు, వందనాలు యేసయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. నిజమే ప్రభు, ఆసాపు భక్తుని వలె దేవా నా దృష్టి మనుషుల మీదకి వెళ్తుందయ్యా, క్షమించండి. ఇక నుంచి మనుషుల మీదకి వెళ్లకుండా నా దృష్టిని నీపై నిలుపుకునే కృపని యేసయ్యా, పైనున్న వాటి మీద నిలుపుకునే కృపని యేసయ్యా. భూ సంబంధమైన వాటి మీద కాదయ్యా, మనుషుల మీద కాదయ్యా, మా మీద కాదయ్యా, పరిస్థితుల మీద కాదయ్యా, పైనున్న వాటి మీద, పర సంబంధమైన వాటి మీద, ఆకాశమందున్న నీ పైన మా దృష్టి నిలుపుకునే కృప దయచే. నీ వైపే మేము చూడాలయ్యా. మా వైపు మేము చూసుకుంటే నిరాశ వస్తుందయ్యా, మా బలాన్ని చూసుకుంటే నిరాశ వస్తుందయ్యా, పరిస్థితులు చూసుకుంటే నిరాశ వస్తుందయ్యా, భక్తిహీనులు లోకస్తుల వైపు చూస్తే నిరాశ వస్తుందయ్యా. నీ వైపు చూసినప్పుడే మాలో నిరీక్షణ కలుగుతుందయ్యా, నీ వైపు చూసినప్పుడే మాకు ధైర్యం కలుగుతుందయ్యా, నీ వైపు చూసినప్పుడే మేము బలపరచబడుతున్నామయ్యా, మీ వైపు చూసినప్పుడే మా అంధకారపు బ్రతుకులో ఆశ్చర్యమైన